ఆ మందు సెట్ అయింది మరి మనం సెట్టింగ్ ఏడేస్తే బాగుంటాం మళ్ళా అరే మామ నాకు ఫ్రిడ్జ్ తెలుస్తుంది అక్కడ వెళ్ళిపోమా లేదా మామ అక్కడ ఉంది రా ఒకటి అరే కాదు కా మామ అంత అది కిలోమీటర్ ఉంటుంది అంత ఆడుకోనిక టైం పడుతుంది ఇన్నే నాకు తెలిసిన ప్లేస్ ఉంది ఒకటి ఆడుకోని పారి సరే పాప ఫోన్ పాని అరే మళ్ళా అమ్మ గేర్ అని చెప్పిన ప్లేస్ అవునా ఇందా వెళ్ళిందా అరే Omar. ఏమయ్యారా అప్పుడు వేరు ఇంత వరకు మన తయారు ఏం లేదురా అది దుక్నా అది కొంచెం కాదు ఉంటే అది కట్టే లేట్ అయింది అరే ఈ ప్లేస్ కి ఎందుకు తెలుగు ఈ ప్లేస్ లో దయాలు ఉంటాయి అని మా అమ్మమ్మ చెప్పింది అరే ఈ రోజుల్లో దయాలు ఎక్కడ విరా దయాలు పోతా లేవు లేవు ఇంకొద్ది మాటలు రాయాలు లేవు మనతో వేరే బాబు లేట్ అవుతుంది

చిన్న ఏమో నా మంది అయితే జాయిన్ తిన్నాయి నేను అప్పటి నుంచి మంది కలుపుతా మంది చూస్తున్నా మందే ఎక్కువేమంటుంది నువ్వు ఏం చేస్తున్నావా ఏమో उड़म <laughs> दया wow. దేం భయం రా నాకేం భయం రా దయా నాకేం భయం అయితే మందు గుమ్మ అయిపోయింది ఆల్రెడీ ఎన్నిదర్లు ఎన్ని చేయాలి మస్తు చేసినారా నేను దయాల మస్తు చేసిన అన్ని చేసినారా బయకాడ మస్తుంటాయి అరే అండి దయ్యం ఉన్నట్టుందిరా దయ్యాలే ఏ నాకు ఎందుకో తేడా పట్టింది మరి అన్నోలుగు అందుకే అనిపిస్తుంది మంచి చెయ్యి నువ్వు చెయ్యి నీడు ఉన్నా నీ ముంగల్ అదే నువ్వు మళ్ళీ నువ్వు అరే ఇయ్యలే నేను చెయ్యి అది నేను చెయ్యేసింది నాకే నీకు నీ ముంగలే ఉన్నాగా నేను అరే మల్స్ చె <nu Yes. na radio> <Yes. nya una mystery>